అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో ఎలాంటి మసాలాలు నూరి పని లేకుండా సింపుల్ వేలో మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అప్పుడే మన వీడియోలు మీ దగ్గర వరకు వస్తాయి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ మటన్ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కేజీ మటన్ తీసుకొని దాన్ని 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి కలిపి మ్యారినేట్ చేసి ఒక గంట సేపు ఉంచాను. దాంతోపాటుగా ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను. 5-6 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక పావు కప్పు ఆయిల్ వేడి చేసుకోవాలి. దాంట్లోకి సాయి జీరా, ఒక మరాఠీ మొగ్గ, ఒక 4 లవంగాలు, బిర్యానీ ఆకు, చెక్క, మసాలా దినుసులు అన్నీ వేసుకొని దీంట్లోకి నేను డ్రై చేసిన పుదీనా వేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. మీ దగ్గర పచ్చి పుదీనా ఉంటే అది వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, అందుకని డ్రై చేసి ఉంటే అది వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా పింక్ కలర్లోకి మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఒకసారి కలర్ చేంజ్ అయ్యాక మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఆ పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న మటన్కి మనం ముందుగా వేసిన పోపు అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు మటన్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ మటన్ని మనము బాగా కలుపుతూ కాసేపు ఫ్రై చేసుకున్నాక మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడే మనకు ఆయిల్, వాటరు వస్తాయి అందులో నుంచి, మటన్లో నుంచి. చూసారా, మటన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంది. అలాగే ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడిగంటిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాతకి ఓపెన్ చేసి చూస్తే మీకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యి వాటర్ వస్తుంది అందులో మటన్లో నుంచి. చూసారు కదా, ఆ సైడ్లకు అంతా ఆయిల్ కనిపిస్తూ ఉంది. ఇలా అంతా వాటర్ వచ్చిన తర్వాత ఇంకొకసారి కలిపి ఇందులోకి మనము మళ్ళీ కలుపుతూ ఇంకొక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టి ఆ వచ్చిన వాటర్, మటన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకుంటే అప్పుడు మటన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మటన్ ఓపెన్ చేసి చూస్తే అందులో నుంచి వాటర్ అనేది చాలా తగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లోకి ఒక పావు లీటరు వాటర్ యాడ్ చేసుకుందాము.
మీకు మటన్లో నుంచి కనుక ఎక్కువ వాటర్ రిలీజ్ అయ్యేది ఉంటే మీరు కొంచెం తక్కువ వాటర్ వేసుకోండి, లేదు అని అంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కర్రీ అంతా. ఇప్పుడు చూసారు కదా, నేను పావు లీటర్ నీళ్ళు పోసాను. ఆ పావు లీటర్లో నుంచే నాకు గ్రేవీ అనేది బాగా వచ్చిందన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మనకు బాగా కుక్ అయినట్టుగా తెలుస్తుంది. అప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనము మూత ఓపెన్ చేసి చూద్దాము, తెలిసిపోతుంది 5 నిమిషాల తర్వాత. చూసారా, వాటరు మంచిగా చిక్కగా అయ్యి మనకు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ఒక టీ స్పూను గరం మసాలా వేసుకొని గరం మసాలా కూడా మసాలా అంతా దానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ వేసుకున్న తర్వాతకి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఎందుకు అనంటే వాటర్ వేయకముందు మనకి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ వేసిన తర్వాత అడుగంటదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటాం కాబట్టి. నేను ఇక్కడ ఎలక్ట్రిక్ స్టవ్ పైన చేస్తున్నా, అందుకని నాకు హై ఫ్లేమ్లోనే చేశాను. ఇది మంట ఎక్కువ రాదన్నమాట. మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఒక గుప్పెడు కట్ చేసుకొని బాగా వేసుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ అనేది బాగా ఉంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే నేను వేసుకోలేదు. చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి చాలా బాగా ఉడికింది మటన్ కర్రీ అనేది. స్మెల్ అయితే అద్దరిపోయింది. ఇలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ తినొచ్చు. చూసారా, బాగా చిక్కగా అయిపోయి ఎంత బాగా కనిపిస్తుందో కదా మటన్ కర్రీ అనేది. ఇలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. vivahabhojanamకి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. రోటీ చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా కుదురుతుంది కాంబినేషన్ అనేది. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.